ఖమ్మం నగరంలో ప్రశాంతి మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు హాజరవడం జరిగింది. ముందుగా ప్రశాంతి సూపర్ స్పెషాలిటీ అధినేత ఎండి కేసోజు భరత్ బాబును అభి- అభినందించడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ, దేశంలోని అత్యాధునిక పరికరాలతో, అన్ని రకాల వైద్యాలకు సరిపడా పరికరాలతో హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగిందని, హైదరాబాద్ కు ధీటుగా మన ఖమ్మం పట్టణంలో అన్ని రకాల వైద్యాలు చేసే విధంగా ప్రశాంతి మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ రూపొందిందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మహమ్మద్ జావేద్, ఖమ్మం మేయర్ పునుగొల్ల నీరజ, ఆర్జేసీ కృష్ణ, కమర్తపు మురళి, హాస్పిటల్ మేనేజ్మెంట్ మధుసూదన్ రావు, ప్రముఖ వైద్యులు గోంగూర వెంకటేశ్వర్లు, వడ్డెబోయిన నరసింహారావు, జిల్లా నలుమూలల నుండి రూరల్ మెడికల్ ప్రాక్టీస్ అందరూ పాల్గొనడం జరిగింది.
వందే రాజా వరుణా ధ్రువం దేవో బృహస్పతిః.
బ్రాంచ్ని నెహ్రూ నగర్ నందు ఆ, ప్రారంభించిన తెలియడానికి సంతోషిస్తున్నాను. గత పది సంవత్సరాల నుంచి ప్రశాంతి హాస్పిటల్ ఖమ్మం మరియు చుట్టుపక్కల జిల్లాల ప్రజలకు నమ్మకమైన, నాణ్యమైన వైద్యాన్ని అందిస్తున్నాము. ఈ బ్రాంచ్, కొత్త బ్రాంచ్ నందు కూడా ఎక్స్ట్రా డిపార్ట్మెంట్ తోటి, అలాగే అడ్వాన్స్ ఎక్విప్మెంట్ తోటి cardiology, cath lab, C T scan, ultrasound.
చేస్తున్నాను ఇక్కడ మన కార్డియాలజీ డిపార్ట్మెంట్లో. ఆ, ఇక్కడ మనకు అలెంజర్స్ క్యాత్ ల్యాబ్ ఉంది. ఇది మన ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ చేసిన టాప్ ఎండ్ మెషిన్. ఇక్కడ అన్ని procedures, basically from angiogram to angioplasty.
గత పది సంవత్సరాల నుంచి ప్రశాంతి హాస్పిటల్ ఖమ్మం మరియు చుట్టుపక్కల జిల్లాల ప్రజలకు నమ్మకమైన, నాణ్యమైన వైద్యాన్ని అందిస్తున్నాము.
కేశోద్వంసో.